Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. కార్టూన్ చిత్రకథలు చూద్దాం. ఒక కార్టూన్ వెయ్యి పదాలకు సమానం. రకరకాల అర్థాలు ఉంటాయి అన్వయించుకుంటే. ఈ ఒక్క చిత్రం చాలు, ఈ ఒక్క కార్టూన్ చాలు వెలుగులో వచ్చినట్టుగా కార్టూన్. <clears throat> మొన్న ఏమన్నాడు కేసీఆర్, ఏం చెప్పుకొచ్చారంటే, కేసీఆర్ చెప్పుకొచ్చింది ఏంటంటే ఇరవై మంది ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్పుకొచ్చిండ్రు. ఎవరైనా కేసీఆర్ చెప్పుకొచ్చిండు. అయితే ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు కదా, అది ఎట్లా ఎక్కడ టచ్లో ఉన్నారనేది చూస్తే అందులో టచ్లో ఉన్నది ఎవరని చూస్తే ఇరవై మంది టచ్లో ఉన్నారన్నారు. ఎంతమంది? ఇరవై మంది. అయితే విషయం ఏంటంటే వీళ్ళు గుసగుసలు ఆడుకునేది ఏంటంటే కేసీఆర్ టచ్లోకి వచ్చింది బయట కాదు, నిద్రలోనట. నిద్రలో టచ్లోకి వచ్చారు అని చెప్పుకొస్తారు. టచ్లోకి వచ్చిన వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాట కేసీఆర్. నిద్రలో ఏం చేశారంటే ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యే కేసీఆర్ నిద్రపోతున్న ఇట్లా నిద్రపోతుంటే ఆ నిద్రలో కల వచ్చింది. కల వచ్చి కేసీఆర్కు ఒక్కొక్క ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తురట. ఏ రేవంత్ రెడ్డి మంచిగా లేడన్నా, ఏ మాకు ఇబ్బంది పెడుతున్నాడు, ఒకసారి జలకిద్దాం అనుకుంటున్నాం ఆయనకు, మీరు మాకు కోఆపరేట్ చేయాలనుకుంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈయనకు టచ్లోకి వచ్చారట. వచ్చేసరికి అవును అట్లనా, సరే చూద్దాం అని ఇక మాట్లాడదామనే లోపల మాట్లాడదాం అనేసరికి సార్కి ఒకసారి దిగ్గున మెలకొచ్చింది ఇట్లా కేసీఆర్కి. సార్ ఇడిపోయారు ఎమ్మెల్యేలు అంతా ఇడిపోయారు అని చూసిండట. అందుకని మొన్న వచ్చి సభలో చెప్పిండు. ఏం చెప్పిండు? ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాకు టచ్లోకి వచ్చారు అని చెప్పిండు. మరి టచ్లోకి వచ్చి ఏం మాట్లాడిండో చెప్పలేదు, ఎందుకంటే కళ అయిపోయింది కదా. ఇలా కళ కళలో వచ్చారు ఎమ్మెల్యేలు, మాట్లాడారు, వచ్చిర్రు, చెప్పిర్రు. మరి ఈయన ఏం మాట్లాడదాం, ఏంది పలానా నాడు రారి, పలానా వ్యూహం రచిద్దాం అని ఈయన చెప్పే లోపల కళ చెదిరిపోయింది. దాంతో కళ చెదిరిపోయింది, గూడు చెదిరిపోయింది, గుండెలు అదిరిపోయినాయి అనే సామెత ఉంది కదా, ఆ విధంగా అయిపోయింది. ఇది కేసీఆర్ మీద వేసినట్టుగా కార్టూన్ అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది కార్టూన్ కూడా బాగా వేసారు. ఇట్లా బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పేది, ఏమ్మా కళలో వచ్చిన విషయాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇంత ఆగమవుతారు ఏందే పెద్దనా అనుకుంటే, ఇగో ఈ అన్న ఈ అన్నతో చెప్తుండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంచిగా ముచ్చట పెట్టుకుంటారు అన్నట్టు. అట్లా ఇది పరిస్థితి బీఆర్ఎస్లో ఉన్నట్టు కథ ముచ్చట అది. నెక్స్ట్ ఇంకొక కార్టూన్ చూద్దాం. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన కార్టూన్. ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో పొలిటికల్ కన్సల్టెంట్లు పెరుగుతున్నారు, కన్సల్టెన్సీలు పెరుగుతున్నాయి పొలిటికల్. ఏంటి అంటే ఇప్పుడు ఆయన ఉన్నాడుగా ప్రశాంత్ కిషోరు, సునీల్ కనుగోలు, ఇట్లాంటి వాళ్ళంతా మోపోయారు అన్నట్టు. అంటే ఏంటి, ఒకప్పుడు ఏంటంటే రాజకీయాల్లోకి ఒకప్పుడు రాజకీయాల్లోకి ఎవరు వచ్చేటోళ్ళు, స్వతంత్ర సమరయోధులు వచ్చేటోళ్ళు. సరే స్వతంత్రం వచ్చింది, చాలా రోజులు అయింది, వాళ్ళు పోయారు అనుకో. ఉద్యమకారులు వచ్చేది, సామాజిక ఉద్యమకారులు వచ్చేటోళ్ళు, సామాజిక ఉద్యమకారులు వచ్చేటోళ్ళు. ఈ సామాజిక ఉద్యమకారులు ఇప్పుడు లేరుగా, ఎందుకంటే మొత్తం అయిపోయింది. అప్పుడు రాజకీయాలకు ఇప్పుడు అంతా ఎవరు వస్తారు, బిజినెస్ మెన్లు వస్తారు. దాంతోపాటు విద్యార్థి సంఘం నేతలు వచ్చేటోళ్ళు, విద్యార్థి సంఘాల నేతలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేటోళ్ళు, విద్యార్థి సంఘాల నేతలు వాళ్ళు కూడా రావట్లేరు ఇప్పుడు, వీళ్ళు రావట్లేరు. దీంతో సమాజంలో ఉన్న కుల సంఘాల నాయకులు వచ్చేటోళ్ళు వాళ్ళు రావట్లేరు ఇప్పుడు.
దాంతో మిగతా ఉద్యమాలు చేసినట్టుగా వాళ్ళు పర్యావరణవేత్తలు, వీళ్ళు వచ్చేటోళ్ళు రాజకీయాల్లోకి, వీళ్ళు రావట్లేరు. ఇప్పుడు మరి ఎవరు వస్తురయా ఎవరు వస్తున్నారు అంటే ఇప్పుడు వచ్చేటోళ్ళు అంతా ఒకలే. ఎవరెవరు అంటే బిజినెస్ మెన్లు, వ్యాపారవేత్తలు వస్తున్నారు. ఎళ్ళకి? రాజకీయాల్లోకి. రాజకీయాల్లోకి వ్యాపారవేత్తలు వస్తున్నారు. ఈ వ్యాపారవేత్తలకు వస్తే ఏం తెలుస్తుంది వీళ్ళకు? ఒక రూపాయిని వంద రూపాయలు ఎట్లా చేయాలో తెలుస్తుంది వ్యాపారవేత్తలకు. మరి రాజకీయాలు తెలియదు కదా. మరి రాజకీయాలు తెలవడానికి ఏం చేస్తారంటే కన్సల్టెంట్లని అప్రోచ్ అవుతున్నారు. ఈ వ్యాపారవేత్తలు రాజకీయాలకు రావడంతో వచ్చేసి ఏం మాట్లాడాలి, ఎన్నికల కోడ్ అంటే ఏంది అసలు, ఎలక్షన్ కోడ్ ఏంది వాడొచ్చి, ఎందుకంటే మనకి వ్యాపారం తెలుసు కానీ రాజకీయాలు తెలియదు. ఈ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ అంటారు, ఇదేందన్నా అని అంటాడు అన్నట్టు వాడు. ఇగో ఎన్నికల కోడ్ ఉల్లంఘించడం ఎట్లా చెప్తా నేను, డబ్బుల పంపకం ఎట్లా పంపాలి, ఏ విధంగా పంచాలి, ఎలక్షన్ రేపు ఉంటే ఎప్పుడు పంచాలి, ఇవాళ పంచాలి, నిన్న పంచాలి, మొన్న పంచాలి, ఎట్లా పంచాలి, ఎప్పుడు ఎన్ని వేయాలి, ఏంది కథ అంతా ఇగో ఇట్లా. డబ్బులు ఎట్లా పంచాలి, ఎన్నికల కోడును ఉల్లంఘి ఎట్లా ఉల్లంఘించాలి, తిట్టాలి, పలా నాయకుడు తిట్టాలి, బూతులు తిట్టాలి, ఎట్లా తిట్టాలి, బూతులు ఏ విధంగా తిట్టాలి, ఇబ్బంది రాకుండా ఎట్లా తిట్టాలి, ఏ ఇబ్బంది మంచిగా తిడితే జనాల నుంచి ఎట్లా రెస్పాండ్ వస్తుంది, ఇదంతా ఈ విధంగా. ఉపన్యాసాలు తిట్లు రాయించుకోబడును, ఇక్కడ తిట్లు రాయించబడును, ఉపన్యాసాలు రాయబడును, చిట్కాలు చెప్పబడును, డబ్బు పంపకాలకు చిట్కాలు చెప్పబడును, ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించే విధానం చెప్పబడును. ఈ విధంగా పొలిటికల్ పొలిటికల్ కన్సల్టెన్సీలు పెరిగిపోతున్నాయి అన్నట్టు. ఇది పార్టీ కార్యాలయం నుంచి ఇట్లా వస్తారు అన్నట్టు. వీడికి పార్టీ కార్యాలయం నుంచి పొలిటికల్ కన్సల్టెన్సీ కార్యాలయానికి వస్తారు. ఈ మధ్యకాలంలో ఈ విధంగా ప్రతి ఎమ్మెల్యేకు వాళ్ళు ఏం చేస్తారు, షార్ట్ వీడియోలు, మంచి ఇమేజ్లు ఈ విధంగా సోషల్ మీడియాలో వదిలేట కార్యక్రమం చేపడుతుంటారు. పలానా ఆయన తోపు, తోటకూర, ఓ అసలు ఆయన అసలు ఏంటంటే ఆయన చాణక్యుడు, విష్ణుగుప్తుడు, కౌటిల్యుడు, మేధావి ఇవన్నీ చెప్తారు అన్నట్టుగా. డబ్బున్నోడికి ఏముంది, డబ్బున్నోడుకు ఏది చెప్పినా నడుస్తుంది. లేనోడు చెప్తే వాని అందమారి, ఇక వాడు ముచ్చట చెప్తుండే, ఇక వాని ఘోరం వాడ, వాడు వాడు మనిషానే అంటారు. వానికి ఎన్ని తెలివితేటలు ఉన్నా, వ్యవస్థ మీద ఎంత అవగాహన ఉన్నా, సమస్యను సాల్వ్ చేసేట్టుగా అన్ని అంశాలు వానికి తెలిసిన అవగాహన ఉన్నప్పటికీ అది పరిస్థితి అన్నట్టు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే దంచి కొడుతున్న ఎండలు దిశలో వచ్చింది, ఎండలతోటి ఒళ్ళంతా సెగలు పొగలెళ్తుంది అన్నట్టు ఈ విధంగా చూడొచ్చు. దంచి కొడుతున్న ఎండలు, ఓ పక్క పొలిటికల్ వీటు అది. నెక్స్ట్ ఇది సాక్షిలో వచ్చింది, నాకే ఓటు వేసి గెలిపించండి అని ప్రచారం చేసుకుంటుండు అన్న పెద్దన్న. అయితే వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ పక్కన ఉన్నోళ్ళు వీళ్ళు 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 ఏమంటారు అంటే ప్రచారం ఆపండి, పొత్తు సర్దుబాటులో నీ సీటు వేరే వానికి ఇచ్చిరని నాకు చెప్తుర్రు. అయ్యో ఎన్నికల నాకు ఓటేయమని చెప్పింది బాగానే ఉంది కానీ ఓటేస్తాం కానీ అసలు నీకు సీటు వస్తుందో రాదో చూసుకో చెప్తారు. ఇప్పుడు ఏపీలో ఇదే లొల్లి కదా, కూటమి వెనకాలలో కూటమి ఏర్పడ్డది కాబట్టి అది చెప్తుర్రు అన్నట్టు అట్లా. నెక్స్ట్ ఈ కార్టూన్ ఏంటంటే ఆంధ్ర ప్రభలో వచ్చిన కార్టూన్.
ఆంధ్రప్రభలో వచ్చిన కార్టూన్ చూస్తే ఏం చేస్తున్నంటే ఇక్కడ ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు, ఓటర్ అయినా పెద్ద ఆయన కాదు, ఓటర్ అయినా కూర్చున్నాడు కూర్చున్నాడు మంచి దర్జా కూర్చున్నాడు. ఎలక్షన్ వస్తుండే, చెప్పు ఏంటి వచ్చినావు అని ఎవరిని అంటుండు. ఇక్కడ ఎలక్షన్ వాళ్ళు ఇక జనాల సమీకరణ చేయాలి కదా, బహిరంగ సభ ఉంది రేపు, పలానా ఆయన బహిరంగ సభ ఉంది, అయితే ఏంది, ఏ పలానా ఎలక్షన్ ఉంది రావాలి, నేను అయ్యాల మీ వాళ్ళు మీరు అందరు కలిసి రావాలని, అందరిని రావాలి, ప్రచార సభకు రావాలని వస్తున్నారంటే వీళ్ళు. కుదరదా, మీరు రాంగ్ టైంలో వచ్చిర్రు. మొన్న నాలుగు రోజుల క్రితమే ఒక ఆయన వచ్చిండు, ఇగో ఇట్లా నాలుగు రోజుల క్రితమే వేరే పార్టీ వాళ్ళు వచ్చి బుక్ చేసుకున్నారు. వాళ్ళు ఐదు వందలు ఇస్తున్నారు, ఓ బీరు బిర్యానీ కూడా పెడుతున్నారు. మళ్ళా సాయంత్రం కల్లా మళ్ళీ మా ఇంటి ముందరనే దింపేసిపోతారన్నారు. మా వాళ్ళందరికీ చెప్పేసిన అందరూ ఓకే అన్నారు. మంచి వెహికల్ కూడా నింతాయి, మళ్ళీ వెహికల్ కూడా ఎండలు కొడుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏసీ కూడా చెప్పినాం, ఏసీ వెహికల్ అయితే బాగుంటుంది చెప్తే వాళ్ళు దానికి కూడా అంగీకరించాను. కుదరదండి ఇప్పుడు వీళ్ళు వారు వీళ్ళ జర చూడన్నా మేము కూడా ఇస్తాం కానీ జర చూడే నలుగు ఒక యాభై మందిని పంపియే, ఒక వంద మందిని పంపియే, నీ పరిధిలో ఉన్నట్టు పంపంటే కుదరదబ్బా, లేట్ అవుతుంది, ఇప్పటికే మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం అట్లా. ఇప్పుడు వీళ్ళకు వీళ్ళకు రోజు వచ్చింది అన్నట్టు అట్లా. ఎందుకంటే ఎలక్షన్ సభలలోకి వచ్చేట జనాలు అంత పెయిడ్ బ్యాచ్ అది. ఇప్పుడు లక్షల మందితోటి బహిరంగ సభకు పలానా ఆయన బహిరంగ సభకు లక్షల మంది వచ్చారు చెప్తారు. లక్షల మంది నేను పెట్టినా వస్తారు, మీరు వీడియో చూస్తున్నట్టుగా మీరు మీరు పెట్టిన సభకు లక్షల మంది వస్తారు. డబ్బులు ఉండాలంతే. ఎవరికి తెలియని ముచ్చట, జగమెరిగిన సత్యం. వాళ్ళకు వెహికల్ పెట్టాలి, డబ్బులు ఇవ్వాలి, మందు పోయాలి, బిర్యానీ పెట్టాలి, ఇంకేదైనా ఉంటే ఇంకేదైనా చూడాలి. ఇది పరిస్థితి ఇప్పుడు బహిరంగ సభలు నడిచేట తరీకా అది కాదంటే వాస్తవమా కాదనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఇది పరిస్థితి. ఇలాంటి పరిస్థితి దాపురించింది కాబట్టి ఎలక్షన్ బాగా కాస్ట్లీ అయిపోయినాయి. పేదోడు ఎన్నికల ప్రచారంలో పోటీ చేసేట్టుగా ధైర్యం లేకుండా అయిపోయింది. దీంతో వ్యాపారవేత్తలంతా రాజకీయాల్లోకి వచ్చారు. వాళ్ళు ఉన్నటువంటి ఒక డబ్బుతోటి వ్యాపారం డబ్బుతోటి జనాలను కొనేసుకొని ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని అబాస్పాలు చేస్తున్నారు. దీంతో వచ్చి వాడు వంద రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు వందలు సంపాదించాలన్న ప్లాన్లో ఉన్నాడు. దీంతో వాళ్ళు డబ్బు ఉన్న వాళ్ళంతా మళ్ళీ డబ్బు సంపాదించి అవినీతికి పాల్పడి మొత్తం వ్యవస్థలో సమస్యలన్నీ అట్లే అయిపోతున్నాయి. దీంతో పరిస్థితి అంతా అటు తయారైపోయింది అన్నట్టు. ఏం చేస్తాం మనం అట్లా? అందుకనే జనం ఏం చేయాలంటే ఫస్ట్ జనం మారాలి, మంచి అభ్యర్థిని చూసి ఓట్లేయాలి. మంచి అభ్యర్థి అంటే ఏంటంటే మనకు పనులు చేయాలి, వాడు అందుబాటులో ఉండాలి. అంతేగాని వాడు వాని వ్యాపార వ్యాపారాలు చూసుకుంటూ, వాని బిజినెస్ చూసుకుంటూ, వాని ప కంపెనీలకు అనుమతులు చూసుకుంటూ అట్లా చూసుకుంటే మనం ఆగమైపోతాం అట్లా. అందుకనే అవన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన కార్టూన్ ఇది. ఇక వాళ్ళ కార్టూన్లు ఎట్లుంటాయో తెలుసు కదా నమస్తే తెలంగాణ. అయితే కర్ణాటక ఎన్నికల గురించి రాశారు. కర్ణాటకలో నీళ్ళ సమస్య వచ్చింది. ఈయన ఏమంటున్నాడు, మాకు ఓటేస్తే, ఈయన ఎవరు, డీకే శివకుమార్, డీకే శివకుమార్ కామెంట్ చేసినట, మాకు ఓటేస్తే వాటర్ ఇస్తామంటూ ఈ విధంగా ఆయన కామెంట్ చేసిండు. ఈయన ఏమంటుండంటే మాకే ఓటేసి బీజేపీ వాళ్ళు, మాకు ఓటేస్తే క్వార్టర్ ఇస్తాం, ఆయన వాటర్ ఇస్తా అంటే నేనేం క్వార్టర్ ఇస్తా అంటుండు. మరి క్వార్టర్ అంటే క్వార్టర్లు అంటే ఇండ్లు అనుకోవచ్చు, క్వార్టర్స్ ఇంకో క్వార్టర్లు కూడా ఉంటాయి కదా అట్లా. మరి ఏందనేది చూడాలి. తన సోదరుడికి ఓటేస్తే నీళ్ళు ఇస్తామంటూ కర్ణాటకలో శివకుమార్, ఈయన మంత్రి, ఆయన అక్కడ డిప్యూటీ సీఎం, ఆయన చెప్పుకొస్తున్నట్టు కర్ణాటకలో కాంగ్రెస్ బీజేపీ పోటాపోటీ ప్రచారం కొనసాగుతుందంటూ ఈ విధంగా చూడొచ్చు. రకరకాల కార్టూన్లు, చిత్రకథలు అద్భుతంగా ఉంటాయి. అందులో నిన్న మొన్న వారం క్రితం ఇవాల్టి వరకు జరిగినట్టుగా సంఘటన, భవిష్యత్తు ఎట్లా ఉంటుందో కూడా కార్టూన్లలో అద్భుతంగా సామాజిక రాజకీయ అంశాలని కూడా అద్భుతంగా చిత్రీకరిస్తారు. దీంతో చూసేసి ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో కార్టూన్ కూడా చూడాలి, దాంట్లో చాలా అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది, సంతోషం ఉంటుంది, రకరకాల ఎంజాయ్ ఉంటుంది. అట్లా దీని ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ విధంగా తెలుసుకోవచ్చు. రేపటి కార్టూన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.